శ్రీమద్భాగవతంలోని 234వ పద్యం. కనక సౌధములపై కౌరవ కాంతలు కుసుమ వర్షంబులు గోరి కురియా మౌక్తికదామ సమంచిత ధవళాతపత్రంబు విజయుండు పట్టుచుండ నుద్ధవ సాత్యకులు సాహవంతులై రత్నభూషిత చామరములు వీవాం గగనాంతరాళంబు గప్పి కాహళభేరి పటహ శంఖాది శబ్దములు మొరయాం సకల విప్రజనులు సగుణ నిర్గుణ రూప భద్రభాషణములు పలుకుచుండ భువన మోహనుండు పుండరీకాక్షుండు పుణ్యరాశి హస్తిపురము వెడలి. భువనమోహనుడు పుండరీకాక్షుడు అయిన శ్రీకృష్ణుడు పుంజీభవించిన పురజనుల పురాకృత పుణ్యంలాగా హస్తినాపుర వీధుల వెంట సాగిపోతున్నాడు. అంతఃపుర కాంతలు బంగారు మేడలపై నిలబడి పురుషోత్తములపై పుష్ప వర్షాలు కురిపించారు. విజయుడు వెనుక నిలబడి ముత్యాల సరాలతో విరాజిల్లి శ్వేతఛత్రాన్ని పట్టాడు. ఉద్ధవుడు సాత్యకి ఉత్సాహంతో ఇటు రత్న ఖచితాలైన పిడులు పట్టుకొని వింఝామరలు వీస్తున్నారు. బాకాలు, నగరాలు, తప్పెటలు, శంఖాలు ఆకాశం బద్దలయ్యేటట్లు మ్రోగుతున్నాయి. వేదవేత్తలైన బ్రాహ్మణులు సగుణ నిర్గుణ స్వరూప నిరూపకంగా స్వస్తి వచనాలు పలుకుతున్నారు. శ్రీమద్ భాగవతంలోని 235వ పద్యం. ఇది వచన భాగంగా ఉంది. ఆ సమయంలో శ్యామసుందరుని సందర్శించడానికి పౌరసుందరి మణులు వీధికి ఇరువైపులా ఉన్న సౌధాలపైకెక్కారు. గుంపులు గుంపులుగా నిలబడి చేతులు చాచి శ్రీకృష్ణుణ్ణి ఒకళ్లకు మరొకళ్ళు చూపించుకుంటున్నారు. తమలో తాము సంభాషించుకోసాగారు. ఆది కాలంలో ప్రపంచం పుట్టకముందు ఆకారం ధరించని ప్రాణి సమూహాన్ని అంతటినీ తనలో లీనం చేసుకుని అద్వితీయ పరబ్రహ్మమై విరాజిల్లే పురాణ పురుషుడనేవారు కొందరు. ఉపాధిభూతాలైన సత్వాది శక్తులు లయమే జీవుల లయమనేవారు కొందరు. మళ్ళీ ఆ పరమేశ్వరుడే ఆత్మశక్తిచే ప్రేరేపించబడి దేవాంశ సంభూతులైన జీవులను మోహింపజేసేది, నామరూపాలు లేని జీవులకు నామరూపాలు కల్పించి సృష్టిని ప్రవర్తింపజేసేది ఆయన మాయను అంగీకరిస్తాడు అనేవారు కొందరు. పరిశుద్ధులైన భక్తి ప్రపత్తులతో కుంటుపడని ఉత్కంఠతో జితేంద్రియులై సుగుణవంతసులై విద్వాంసులు ఈ దేవదేవుని సత్యస్వరూపాన్ని సందర్శిస్తారు అనేవారు మరికొందరు. యోగ మార్గం ద్వారానే సర్వేశ్వర సాక్షాత్కారం సంభవం అనేవారు ఇంకొందరు. శ్రీ గోపాలకృష్ణ భగవానికి జై.